అందరికీ వందనాలండి దేవుడు మన కొరకు సిద్ధపరచిన వాక్యము చదువుకుందాం కీర్తన గ్రంథము ముప్పై అధ్యాయము ఐదవ వచ్చినం ఆయన నీ కార్యము నెరవేర్చును యాదవనముడిలా ఉదయ కాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నారు ఏమైతే నీ కార్యాలు ఉన్నాయో ఆయనకి నువ్వు అప్పగించుకున్నట్లయితే ఆయన తప్పక నెరవేరుస్తారు నీ మార్గములను యహోవాకు అప్పగింపము నీవు ఆయనను నమ్ముకొనుము ఆయన ఈ కార్యము నెరవేర్చును నీవు దేవునికి అప్పగించుకో నువ్వు దేవునికి అప్పగించుకొని ఆయన నమ్మి ఆయనకి అప్పగించుకుంటే దేవుడిని ప్రతి కార్యాన్ని జరిగిస్తాను ఏమైతే నేను చేయాలి చేయాలి చేయాలని అనుకుని నువ్వు చేయలేకపోయావో ఈ సంవత్సరమైనా చేద్దామని ప్రారంభంలో అనుకుని ఇంకా నువ్వు ప్రారంభించకపోతే దేవుని యొక్క వాక్యంనితో మాట్లాడుతుంది నీవు ఆయనకి అప్పగించుకో ఆయన నమ్మి ఆయనను అప్పగిస్తే తప్పకుండా ఆయన ఈ కార్యాన్ని నెరవేర్చే దేవుడు కొంతమంది ఇల్లు కట్టాలని అనుకుంటూ ఉన్నారు కానీ ఎంత కట్టాలన్నా ఆ పని ముందుకు వెళ్ళటం లేదు నువ్వు దేవునికి అప్పగించుకో నీ ఇంటి పని లేదా ఇల్లు నువ్వు ఏదైతే కట్టాలనుకుంటున్నావో ఆ ఇంటి నిర్మాణము దేవుడు ఆ పనుల్లో ముందుకు తీసుకు లేదా ఇల్లు ప్రారంభించాను కావలసినటువంటి ధనము నా దగ్గర లేదు ఎలా సమకూర్చబడుతుందా ఆయన నమ్మి ఆయనకు అప్పగించుకో నీకేమైతే లోటు ఉందో ఆయన నీకు సహాయం చేస్తారు నువ్వేవైతే పని అనుకున్నావో ఆ పనిని ముందుకు తీసుకువెళ్ళగలిగిన దేవుడు నేను నా కుమార్తెకి వివాహం చేయాలనుకుంటున్నాను చేయలేకపోతున్నాను మా కుమార్తెకి వివాహం చేసేటటువంటి సామర్థ్యం మాకు లేదు అని నువ్వు చింతపడుతున్నావేమో నాకు ఆడపిల్లలే మగపిల్లలు లేరు చింతిస్తున్నావేమో లేదు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాను ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రావటం లేదు నాకు లేదా నేను చదువుకుంటున్నాను నా సబ్జెక్ట్ ఆగిపోయినాయి ఇంకా పూర్తి అవటం లేదు ఎలాగా ఆయన నువ్వు ఆలోచిస్తున్నావేమో ఎవరే కాలు నీతో మాట్లాడుతున్నారు నువ్వు ఆయనను నమ్మి నువ్వు అప్పగించుకుంటే నీ యొక్క కార్యములో ఆయన నెరవేరుస్తాడు ఏ కార్యం ఆగిపోయిందో ఆ కార్యము నెరవేర్చగలిగినటువంటి దేవుడు దేవుణ్ణి నమ్ముకుని ఆయనకు మనం అప్పగించుకుంటే తప్పకుండా మన జీవితంలో ఆయన కార్యం చేయగలడండి ఎంతోమంది భక్తులు తమ మార్గములను దేవునికి నమ్ముకొని అప్పగించేశారు అప్పగించారు కనుక దేవుడు వారి జీవితంలో బలమైనటువంటి కార్యాలు చేశారు ఏ కార్యములైతే దేవుడు నెరవేర్చాలని కోరుకుంటున్నావో నీ మార్గములను ఆయన నమ్మి ఆయనకి అప్పగించుకో దేవుడే నీ ప్రతి కార్యమును గాక దయచేసి ప్రార్థన చేసుకుందాం సర్వాధికారణ దేవా మీకు ఉందనములు ఎవరే కాల సమయంలో మాతో మీరు మాట్లాడిన రీతిగా నిబడలేక కార్యములు మీరు నెరవేర్చండి ప్రభు ఏ పనులైతే చేయాలనుకుని చేయలేకపోతున్నారు ఏ కార్యములైతే ఆగిపోయినవో అవన్నీ కూడా ముందుకు వెళ్ళడానికి మీరు సహాయం వచ్చేయమని ప్రార్థన చేస్తూ నిబల జీవితములు వారు తలంచినటువంటి కార్యములు మీ చిత్త ప్రకారంగా నెరవేర్చబడనోగాక ఈరోజు ని పనులకు తోడుగా ఉండి మీ దైవాశిష్యులతో నిబిడలు నింపి మంచి ఆరోగ్యాలు నిబడలేక దయచేసి నిబిడలు చేపట్టుకుని మీరు నడిపించమని ఏ సుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ నామాపరమతంది ఆమెన్ ఆమెన్ ఆమెన్